Hi hello, welcome to DHATRI SRI HANDLOOMS. Venkatagiri పట్టు శారీస్ అండి. వెంకటగిరి హాఫ్ మిక్స్ పట్టు శారీస్ 2000 రూపాయల శారీ అండి. 50% డిస్కౌంట్. ఈవేళ మీకు 1000 రూపాయలకే ఇస్తున్నామండి. ఒక్కసారి ఆ కంచి బార్డర్ చూడండి, ఆ ఫినిషింగ్ చూడండి. మేము శారీస్ అన్నీ కూడా బెంగళూరు పంపుతామండి ఫినిషింగ్కి. ఇవన్నీ కూడా ఫినిషింగ్ అయిన శారీస్ అండి. చాలా లుక్ అయితే ఉంటుంది. మీరు చక్కగా వాష్ అయితే కూడా చేసుకోవచ్చు. శారీ అంతా కూడా మీకు ఇలా నీట్గా బుట్టాలు వస్తాయండి. ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. ఇది గ్రాండ్గా రిచ్ పళ్ళు వస్తుంది. ఆ పళ్ళు చూడండి, ప్లెయిన్ కలర్ బ్లౌజు, మీకు కాంట్రాస్ట్ ఏది ఉందో బ్లౌజ్ అదే వస్తుంది. ఆరెంజ్ కలర్ శారీ చాలా అయితే లుక్ బాగుందండి. ఇందులో వచ్చి ఒకసారి కలర్స్ చూడండి, బ్యూటిఫుల్ కలర్స్ అండి. డిజైన్స్ కూడా మీకు మారాయి. వెంకటగిరి మంచి ట్రెండింగ్లో ఉందండి ప్రజెంట్. శారీ అంతా కూడా మీకు బుట్ట వస్తుందండి, వితౌట్ గ్యాప్, ఎక్కడ కూడా మీకు గ్యాప్ అయితే ఉండదు. ప్లెయిన్ బ్లౌజ్, రిచ్ పళ్ళు, శారీ అంతా కూడా బుట్ట. ఇది కలనేత వచ్చిందండి, చాక్లెట్ కలర్ నాచు పచ్చ కాంబినేషన్లో కలనేత శారీ అండి. ఇది 2000 రూపాయల చీర ఈవేళ మీకు 1000 రూపాయలకే ఇస్తున్నామండి. 2000 రూపాయల చీర ఈవేళ 1000కే ఇస్తున్నాం మీకు. 50% డిస్కౌంట్. చూడండి, శారీ అంతా కూడా మీకు చాలా నీట్గా అయితే బుట్ట వస్తుంది. ఇదంతా కూడా మీకు హ్యాండ్లూమ్ స్టైల్లో ఉంటుందండి. మీకు ఎక్కడ కూడా థ్రెడ్ అయితే కనిపించదు. శారీ చాలా బాగుంటుందండి. మీకు గిఫ్టింగ్కి కూడా ఎక్సలెంట్గా ఉంటుందండి. బాక్స్ ఐటమ్ ఇది, మీకు బాక్స్లో పెట్టేస్తాము కావాలంటే. శారీ కలర్ డిఫరెంట్గా ఉందండి, చాలా బాగుంది. కంచి బార్డర్ వచ్చింది. కలర్స్ అన్నీ కూడా చాలా క్లాస్ కలర్స్ అండి ఇవన్నీ కూడా. మీకు 1000 రూపీస్కి మీకు ఎక్కడ అయితే ఈ శారీస్ రావండి. అన్నట్లకి కూడా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. ఎందుకంటే శారీ అంతా కూడా మీకు బుట్ట రిచ్ పళ్ళు ఉంది. ప్లెయిన్ బ్లౌజ్ అయితే మీకు అందంగా ఉంటుందండి శారీ. పళ్ళు రిచ్ పళ్ళు, ప్లెయిన్ బ్లౌజ్ శారీ.
Next light and dark combination అండి. పళ్ళు, శారీ అంతా కూడా చూడండి బుట్ట వస్తుంది. మీకు ఎక్కడ కూడా గ్యాప్ అయితే ఉండదు. శారీ అంతా కూడా మీకు ఇలా బుట్ట వస్తుంది. బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ అండి. శారీ అంతా కూడా మీకు లెంత్ కూడా సరిపోతుంది. నెక్స్ట్ స్కై బ్లూ అండి శారీ, ఆనంద బ్లూ. ఇది ఉప్పెన స్టైల్లో ఉంటుందండి. ఉప్పెన స్టైల్లో ఉంటుంది. లైన్స్ వచ్చినట్టు ఉంటుందండి బుట్ట, చిన్న చిన్న బుట్ట లైన్స్ వస్తాయి. అక్కడక్కడ పెద్ద బుట్ట ఉంటుంది. రిచ్ పళ్ళు, ప్లెయిన్ బ్లౌజ్. ఇవాళ ఆఫర్లో 1000 రూపీస్ అండి. ఓన్లీ 1000 రూపాయలకి అయితే పెట్టాము. కొరియర్ ఛార్జ్ 50 రూపాయలు ఎక్స్ట్రా పడుతుంది. మీకు ఏదైనా శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. మా నెంబర్ 9063471111. శారీ అంతా కూడా మీకు బుట్ట వస్తుందండి. Next colour green colour. Okay, next colour border చూడండి. బోర్డర్ అయితే శారీకి అయితే చాలా బాగా వచ్చింది. Next grey colour. మీకు వీడియోలో ఏదైతే కనిపిస్తుందో సేమ్ ఎగ్జాక్ట్ కలర్ అయితే వస్తుందండి. మీకు 1% కూడా అసలు ఎలాంటి వేరియేషన్ అయితే ఉండదు. సేమ్ యాజ్ it is వీడియోలో ఉన్న కలరే శారీ వస్తుంది. ఇంకొక 10 శారీస్ అయితే ఉన్నాయండి.
ఇది కూడా మీకు ఉప్పున స్టైల్లో వచ్చిందండి బుట్ట. పింక్ కలర్ పళ్ళు, కంచి బార్డరు. ఓకే, నెక్స్ట్ ఇదైతే నీట్గా వీడియో అయితే పెడుతున్నామండి. మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. మా నంబర్ 9063471111. మీకు పెట్టుబడికి చాలా బాగుంటాయి ఈ శారీస్. మెటీరియల్ కూడా లైట్ వెయిట్ వస్తుందండి, సాఫ్ట్గా ఉంటుంది. Kanchi border. Next colour plain blouse, పళ్ళు, శారీ ఈ కలర్ అండి. శారీ అంతా ఈ కలర్ వస్తుంది. Okay, next colour double shade అండి, కలనేత కలర్ బాగుంది, డిజైన్ కూడా బాగుంది, కంచి బార్డరు. ఇందులో ఇంకా ఓన్లీ 2 కలర్స్ ఉన్నాయండి.
Red colour sari. Next colour orange.